Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము 5వ వచనము. మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహించినట్టే ఆజ్ఞలన్నింటిలో కల్లా ఇది చాలా ముఖ్యమైనది. ఆయన అంటున్నాడు, మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు, ఆయన మార్గములన్నింటిలో నడుచుకొనుచు, ఆయన ఆజ్ఞలను గైకొనుచు, ఆయనను హత్తుకుని ఆయనను సేవించుచు, యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మమును ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకునుడని అంటున్నాడు. అవును, నిజమే. అందును బట్టి ప్రభు ఈ మాట చెప్పుచున్నాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం ప్రకారంగా, అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింప వలెనన్నదే. అవును, ఒకసారి ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభువును ఆజ్ఞలన్నింటిలో కల్లా ఏది ముఖ్యమైన ఆజ్ఞ అని అడిగినప్పుడు ఆయన అందుకు ఈ విధంగా చెప్తున్నాడు. కనుక ప్రియులారా, మనము పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ దేవుని ప్రేమించాలి. ఇది మన విధి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.